రైతు సోదరులకు అందరికి నమస్కారం అండి. ఈ రోజు ఒగురూరు గ్రామంలో ఉన్నాము, వీరనాగన్న గారి చేనులో ఉన్నాము. ఈ రోజు మనము ఇక్కడ పత్తి ప్రదర్శన క్షేత్రం చేసినాం. దాదాపు ఒక ఎనభై నుంచి వంద మంది రైతులకు చూపించాం మనం సూపర్ బంటిని. ఏ విధంగా కాయ సెట్ అయింది అనేది ఇక్కడ మనకి ఎమ్మిగనూరు నుంచి కూడా సార్ కూడా వచ్చారు, Panchamukhi seeds and pesticides Chandrasekhar Reddy గారు, ఆయన ఆధ్వర్యంలో కూడా జరిగింది ఇది. ఒకసారి రైతు కూడా ఏ విధంగా ఉందనేది ఒకసారి చెప్తారు, ఒకసారి వినండి ఒకసారి. అన్నా నమస్కారం అన్నా.
నమస్కారం.
ఇప్పుడు ఇంతమంది రైతులు చూసినారు కదా, ఏమన్నారు?
ఏమనలేదన్న, బాగుంది అన్నారు.
బాగుందన్నారు.
బాగుంది అన్న, కాయ బాగుంది, పంట కూడా బాగుంది అని చెప్తున్నారు.
కాయ కూడా ఈ విధంగా సెట్ అయిందని చెప్పి అని చెప్పి అంటే ఇంత ఒక్క ఒక్క పంగకి మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, పది నుంచి పన్నెండు కాయలు సెట్ అయితే వస్తుంది అనుకుంటున్నారు.
మందన్న
ఇప్పుడు ప్రజెంట్ గా ఉండే ఇన్ని కాయని
ఇరవై రెండు
రెండు మూడు అనుకో
బట్టే చెప్పండి మీరు అంతే.
పోయిన సంవత్సరం అయితే ఇరవై రెండు వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా ఒక ఐదారు క్వింటాలు కూడా రావచ్చు ఎక్కువ
ఇరవై రెండు వచ్చింది,
ఎక్కువ పెరగచ్చు.
పెరగొచ్చు.
పెరగచ్చు అట్లా.
ఎందుకంటే ఈ వర్షాలు బాగా రావడం వల్ల, చెట్టు ఇంకా బాగా ఇది రావడం వల్ల, వర్షాలు పోయినసారి తక్కువ కాబట్టి అంత వచ్చింది.
రావడం వల్ల బాగుంది, తక్కువ ఉంది,
వర్షాలు పెరిగినాయి కాబట్టి ఇంకా మొక్క బాగా పెరిగింది కాబట్టి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది.
ఖచ్చితంగా రావచ్చు.
శాతం ఎక్కువ ఉంటుంది, అంటే బరువు వస్తుంది, ఎక్కువ వస్తుంది, మొక్క
ఎక్కువ ఉంటుంది, అవుటాన్ని ఎక్కువ వస్తుంది,
ఇప్పుడు ఈ విత్తనాలు కూడా విత్తనాలు కూడా చూడండి ఒకసారి.
తీయడానికి బాగా ఫ్రీ.
మెత్తగా ఉంటుంది,
ఒక్కో ఒక్కో దాంట్లో ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు ఉన్నాయి
అదే అదే అనమాట.
మెత్తగా వస్తుంది,
ఒక్కో దాంట్లో.
విత్తనాలు కూడా ఎక్కువ ఉంటాయి బాగా దీంట్లో.
ఆ
చెప్పే పనే లేదు,
అది దానివల్ల బరువు ఉంటది, బాగా పడి ఇడి వస్తుంది, ఇడి బాగా ఫ్రీగా వస్తుంది, తూకాలు బాగా వస్తున్నాయి, బాగా గట్టిగా ఉంటుంది కాయ.
విత్తనాలు కూడా ఎక్కువ ఉంటాయి.
Oil content.
Oil oil percentage అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల మార్కెట్ లో కూడా ధర ఎక్కువ పోవడానికి అవకాశం ఉంటుంది. అది కాబట్టి సన్నగానే పాయింట్ అసలు అవసరం లేదు.
అస్సలు లేదు.
దిగుబడి పెరుగుతుంది, తూకాలు ఎక్కువ వస్తున్నాయి, ధర ఎక్కువ పోతుంది, పండుతుంది.
పంట ఎక్కువ కూడా పండుతుంది.
దాంట్లో దోమపోటు తక్కువ. ఎందుకంటే దీంట్లో ఆకు నూగు అనేది వస్తుంది. నూగు రావడం వల్ల దోమపోటు తక్కువ. మనకు స్ప్రేయింగ్స్ ఐదు ఐదు మూడు మూడుకు ముగించవచ్చు. అంటే ఒక నాలుగు రోజులు లేట్ అయికొట్టినా పర్వాలేదు, మొక్క తట్టుకుంటుంది.
అంటే దీంట్లో అందరూ ఏమో ఇన్ని కాయలు ఎట్లా పడినాయని రైతులకు అందరికీ ఒక డౌట్ అనేది ఉంటది. దీంట్లో స్పెషాలిటీ ఏమంటే ఈ ఒక్కో ఇట్లా ఒక ఫ్లవర్ కి వెంటనే ఒకటి నుంచి రెండు రోజుల లోపల కాయ సెట్ అయిపోతుంది అనమాట. రాలిపోయే గుణం అసలు చాలా చాలా తక్కువ ఉంటుంది సూపర్ బంటిలో. అందువలన ఇంత కాయ సెట్ అయింది. అదే సూపర్ బంటిలో ఉండే స్పెషాలిటీ, మెయిన్ స్పెషాలిటీ అదేనే.
మొక్క దీనివల్ల అంటే రెసిస్టెన్స్, మొక్కకి రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉంది అనమాట. రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి మొక్క మొగ్గ రాలిపోదు, వచ్చిన ప్రతి పూత తొందర కాయ కావడానికి అవకాశం ఉంది అనమాట.
కాయ కాస్తుంది అవకాశం ఉంది.